ఈ విధంగా శపించాడు. మొత్తం రాజ్యం నాశనం అయిపోయింది. దేవతలకి దేవతలంతా బలహీనులైపోయారు, ఏ విధమైనటువంటి శక్తి లేదు. వీళ్ళందరూ శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. చేస్తే స్వామి చెప్పారు, అయ్యా మీరు ఒక్కళ్ళు చేయదగినటువంటి పని కాదు. ఇప్పుడు దేవేంద్రుడికి మరలా రాజ్యం తిరిగి రావాలి అని అంటే మీరు మళ్ళా ఈ దానవులైనటువంటి రాక్షసులందరితో కలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇద్దరూ కలిస్తేనే ఒక పని సాధించగలుగుతారు అని అన్నాడు. అయ్యా మాకు వాళ్ళకేమో పడి చావదయ్యా, వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు మమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏమో, మాకెందుకు వచ్చింది స్వామి అన్నాడు. అంటే శ్రీమన్నారాయణ చెప్పాడు, యా అవసరమైనప్పుడు పాము ఎలుకల్లాగా కలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉంది అన్నట్ట. అంటే ఏమిటి ఈ పాము ఎలుక మైత్రి అంటే, ఒక పాముల వాడు ఆడించేటువంటి బుట్ట ఉంటుంది కదండి, ఆ బుట్టలో ఎలుక దూరిందిట. ఎలుక దూరితే ఆ ఎలుక పాపం లోపలికి వచ్చిన తర్వాత చూసింది పాము ఎదురుగ్గా ఉంది. ఓరి నాయనో అని చెప్పి భయపడి బయటకు పరిగెత్తిపోదామని చెప్పి చూస్తున్నది. చూస్తూ ఉంటే పాము అన్నదిట, నువ్వేం భయపడమాక, నేను కూడా ఈ బుట్టలో నుంచి తప్పించుకోవాలి కదా, కాబట్టి నువ్వు ఈ బుట్టని కొరికే కింద నుంచి కొరికేసి రంధ్రం, ఆ పాము కొరుక్కోలేదు కదా దాన్ని బుట్టని, అందుకని నువ్వు కొరికే, ఎలుక్కి బాగా పళ్ళు బాగుంటాయి కాబట్టి నువ్వు కొరికేసేయి, ఇద్దరం దానిలో నుంచి ఆ రంధ్రంలో నుంచి తప్పించుకొని పోదాం అని చెప్పిందిట. సరేనంది పాపం ఎలుక. కష్టపడి దానికి ఒక అంత చేసింది. కంత చేయంగానే ఈ పాము ఏం చేసింది, ఆ ఎలుకని కాస్త మింగేసి శుభ్రంగా ఇది తప్పించుకొని బయటికి వెళ్ళింది. చూడండి ఎలాంటి సలహా చెప్పాడో మన విష్ణుమూర్తి గారు, లౌక్యం బాగా తెలిసిన ఆయన. అందుకని ఆయన అవసరమైనప్పుడు రాక్షసులతో మైత్రి చేయటంలో తప్పేమీ లేదు, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం, వాళ్ళ దగ్గర నుంచి ఎట్లా బయటికి రావాలి. ఇప్పుడు వీళ్ళకి బలం కావాలి అంటే ఏం కావాలి, అమృతం కావాలి. ఈ అమృతం మధించాలి అంటే సముద్రాన్ని మధిస్తే కానీ అమృతం రాదు బయటికి. ఆ సముద్ర మథనం చెయ్యాలంటే ఒక్క దేవతల వల్ల అయ్యే పని కాదు, వాళ్ళకంత శక్తి లేదు. కాబట్టి రాక్షసుల సహాయం కావాలి. ముందు అమృతాన్ని బయటికి రానివ్వండి, వచ్చిన తర్వాత ఇంకేదో మార్గం ఆలోచిద్దామని చెప్పి ముందుగానే ఓ చిన్న హింట్ ఇచ్చేశాడు వీళ్ళకి. సరే దేవతలు తలకాయ ఊపారు, ఇంద్రుడు ఒప్పుకున్నాడు. దేవత రాక్షసులకి రాజు ఎవరప్పుడు? బలిచక్రవర్తి.
అయితే బలిచక్రవర్తి దగ్గరికి ఇంద్రుడు వెళ్ళాడు. వెళ్ళి, అయ్యా ఇప్పుడు అందరికీ కూడాను కొద్దిగా ఈ అమృతంతో అవసరం ఉంది, అమృతం అనేటువంటిది సముద్రాన్ని మధిస్తే గాని బయటికి రాదు, కాబట్టి ఆ పని చెయ్యాలి అని అంటే మీరు కూడా మాతో కలిసి రావాలి, దానివల్ల ఇద్దరం కూడా లాభపడతాము అని చెప్పాను. సరే, ఆయన వాళ్ళ మంత్రులతో సమావేశమయ్యాడు. వాళ్ళు చెప్పారు, సరే కానివ్వండి, ఈ దేవతల్ని మనం నమ్మలేము, అయినా సరే చేద్దాంలే ఓ ప్రయత్నము అని చెప్పి ఒప్పుకున్నారు వాళ్ళు. ఒప్పుకున్న తర్వాత అందరూ కలిసి సముద్ర మథనం చెయ్యాలి అని చెప్పి క్షీరసాగరం దగ్గరికి వెళ్ళారు.